Welcome to D Y News.
మహిళా సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయం. అధునాతన సౌకర్యాలతో నూతన భవనంలో భరోసా కేంద్రం ఏర్పాటు. రాష్ట్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రులు మంత్రి సి దామోదర రాజనరసింహ. టీజింగ్కు గురైన మహిళలు, అమ్మాయిలు, పిల్లలు, లైంగిక వేధింపులకు గురైన అమ్మాయిలకు, మహిళలకు, అత్తింటి వారి ఆగడాల బారిన పడిన మహిళలు, గృహహింసకు గురైన మహిళల కోసం భరోసా కేంద్రంలో మహిళలకు రక్షణ కోసం, రాత్రి నిద్రించేందుకు వసతి కోసం, కౌన్సిలింగ్ కోసం, న్యాయ సహాయం కోసం, అవసరమైన వైద్య సదుపాయాలు కల్పించడం కోసం ఆధునిక హంగులతో నూతన భవనాన్ని పోలీస్ గౌరవ వందనాన్ని స్వీకరించి అనంతరం రాష్ట్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖల మంత్రి సి దామోదర రాజనరసింహ, జిల్లా కలెక్టర్ రాజశేష, స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ రోహిత్ రావుతో కలిసి రెండు కోట్ల రూపాయలతో నిర్మించిన జిల్లా కేంద్రంలో భరోసా కేంద్రాన్ని, she team కార్యాలయాన్ని ప్రారంభించారు. మెదక్ జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో గ్లాండ్ ఫార్మసీ ఎస్ఆర్ ఫండ్స్ సౌజన్యంతో అధునాతన భరోసా కేంద్రాన్ని నిర్మించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రెండు వేల ఇరవై రెండు ఆగస్టు నుంచి ఇప్పటి వరకు నూట ముప్పై ఐదు కేసులు నమోదు చేయాలని, వారికి సుమారు ఇరవై ఏడు లక్షల పైచిలుకు ఆర్థిక సహాయం చేయమన్నారు. కేసు నమోదు అయినప్పుడు ఆర్థిక సహాయం చేయాలన్నారు. చివరగా జడ్జిమెంట్ వచ్చినప్పుడు సంపూర్ణ ఆర్థిక మద్దతు ఇవ్వాలని పేర్కొన్నారు. మహిళా సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయమని అన్నారు. ఈ కార్యక్రమంలో డిఐజీ రేమా రాజేశ్వరి, జిల్లా S P doctor Balaswamy, D M and H O Chandu Naik, జిల్లా సంక్షేమాధికారిణి బ్రహ్మాజీ, స్థానిక మెదక్ తహసీల్దార్ శ్రీనివాస్, గ్లాండ్ ఫార్మా ప్రతినిధులు, పోలీస్ ఉన్నతాధికారులు, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
అన్ని జిల్లాల భరోసా కేంద్రాలు వచ్చినాయి. ఇంకా ఏడు జిల్లాలకు రావాలి. త్వరలో కూడా ఆ జిల్లాల భరోసా కేంద్రాలు ఏర్పాటు చేస్తాం. ధన్యవాదాలు. జిల్లా హెడ్ క్వార్టర్స్లో భరోసా అంటే విశ్వాసం, భరోసా అనే ఒక కేంద్రాన్ని ఈరోజు ఇనాగ్రేట్ చేయడం జరిగింది. భరోసా యొక్క ముఖ్య ఆలోచన ఏంటంటే, మహిళలు ఎలాంటి అత్యాచారాలకు గురైనా తక్షణమే వారిని ఆదుకోవాలి. వారికి సైకాలజికల్ కౌన్సిలింగ్ ఇవ్వాలి, కేసు రిజిస్టర్ చేసేటట్టు కోఆర్డినేట్ చేసుకోవాలి, హాస్పిటల్ ట్రీట్మెంట్ ఇప్పించాలి, కేసు రిజిస్టర్ అయినప్పుడు ఆర్థిక సాయం చేయాలి, చివరగా జడ్జిమెంట్ వచ్చినప్పుడు సంపూర్ణంగా ఆర్థిక మద్దతు పలకాలి. ఈ రకంగా రెండు వేల ఇరవై రెండు ఆగస్టు నుంచి ఇప్పటి వరకు సుమారు ఇరవై ఏడు లక్షల పైచిలుకు ఆర్థిక సాయము, ముప్పై ఐదు కేసులు నమోదు చేయడము. సో ఒక రకంగా ఈ కాన్సెప్ట్, ఈ ఆలోచన, ఈ ఆచరణ అనేది మహిళలకు, పిల్లలకు ఓ భరోసా ఇచ్చేది, ఆదుకునేది, ఎలాంటి నిర్వేదనకు గురి కాకుండా మేమున్నాము అనేది ప్రభుత్వ యంత్రాంగము ఈ భరోసా ద్వారా ఆ కుటుంబాలను కౌన్సిలింగే కానీ మానసిక వేదన గురి కాకుండా కాపాడే విధంగా ఈ ఆర్గనైజేషన్ పనిచేస్తుంది. ఈరోజు ఈ భరోసా కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది.